ఏన్గేది అంటే అర్థం ఏంటంటే, ఏన్ అంటే వసంతం, ఎప్పుడూ పచ్చగా ఉంటుంది ఆ ప్రాంతం. గేది అని అంటే మేకపిల్ల అని. అంటే చిన్న పిల్లలు ఎంత సంతోషంగా ఆహ్లాదంగా గెంతుతూ ఆడుతూ సంతోషంగా బ్రతుకుతారు కదా చిన్నపిల్లలు, కేరింతలేస్తూ. నిజంగా ఆ స్థలం అంత సంతోషాన్ని, అంత ఆనందాన్ని, అంత నెమ్మదినిచ్చే స్థలం అంట ఏన్గేది అనే స్థలం. దేవుని బిడ్డలారా, నిజంగా ఓ మంచి చక్కని ప్రదేశం ఇజ్రాయేలులో ఏన్గేది. దావీదు గారు ఆ ఏన్గేది అన్న ప్రాంతానికి వచ్చిన తర్వాత తను మూడు వేల సైన్యముతో ఒక గుహలో పడుకుని హాయిగా నిద్రపోతూ ఉన్నాడంట. ఆ విషయం తెలుసుకుని సౌలు గారు ఏన్గేదికి వచ్చారని, అక్కడున్నారు అన్న విషయం తెలుసుకుని ఆ కొండపైకి వచ్చి చూశాడంట. చూస్తే ఆ మూడు వేల మంది సైన్యం హాయిగా పడుకుని గురకలు పెట్టి నిద్రపోతూ ఉన్నారు. దానిని దావీదు గారు చూసి మెల్లిగా ఆ మూడు వేల మంది సైన్యాన్ని దాటుకుంటూ సౌలు గారున్న గుడారంలోనికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అరణ్యాలు తిరుగుతున్నారు, కొండలెక్కి దిగుతున్నాడు. అసలు ఎందుకని ఇంత ప్రయాసం సౌలు గారికి? దావీదును చంపాలని, ఇంకా వేరేది ఏం లేదు, మంచి కార్యానికి కాదు. దేవుని బిడ్డలారా, కొంతమంది చూడండి చెడ్డ కార్యాలకి యమా ప్రయాస పడుతూ ఉంటారు. ఈ సౌలు గారు కూడా దావీదు గారిని చంపడానికి ఇంత ప్రయాస. ధర్మశాస్త్రానుసారంగా నడిచే వ్యక్తి దావీదు గారు. వెంటనే బైబిల్లో ఒక వాక్యం గుర్తొచ్చింది, అభిషేకించిన వానిని ముట్టకూడదు అని. నిజంగా దేవుని బిడ్డలారా, అభిషేకించిన వాణ్ణి ముట్టకూడదు అన్న వాక్యం గుర్తొచ్చిన వెంటనే, సౌలు లేస్తే నన్ను చంపేస్తాడు, నాకు జీవం ఉండదు, ఇంకా బ్రతుకు దినాలు ఉండవు ఇంకా నాకు ఈ లోకంలో అన్న విషయం తెలిసినా సరే తన ప్రాణం పోగొట్టుకోవడానికైనా సిద్ధపడ్డాడు. కానీ యెహోవా చేత అభిషేకించిన వానిని ముట్టడానికి పొర్రపాటున ఇష్టపడలేదు దావీదు గారు. నేను దావీదా నాయనా, నేను నీకు అపకారం చేశాను నాయనా, నిన్ను చంపాలని పరిగెత్తాను నాయనా, నిన్ను నేను పరిగెత్తించాను, నీ వెంట పడ్డాను, ఎన్ని బాధలు అనుభవించావు, అరణ్యంలో ఎన్ని చోట్లకు పారిపోయావు, ఇంత అపకారం నీకు చేస్తూ ఉన్నా నా అపకారాన్ని నీవు మనసులో పెట్టుకోకుండా నాకు ఉపకారము చేశావే, దాన్ని బట్టి నీవు నాకంటే నీతిపరుడవయ్యా, నీవు నాకంటే నీతిపరుడవు. Praise the lord. ఎవరు ఈ సాక్ష్యం చెప్పింది? శత్రువు. దేవుని బిడ్డ, మన శత్రువు కూడా మనని గురించి ఇటువంటి సాక్ష్యం చెప్పేటట్లుగా మనందరము బ్రతుకుదుముగాక.